Good morning all of you. అందరికీ నమస్కారం, శుభోదయం. ఇవాళ ఫిబ్రవరి టెన్త్ సాటర్డే. ఈ వీకెండ్ రోజున కొన్ని మేజర్ డెవలప్మెంట్స్ని ఒకసారి చూద్దాం. ఇంటర్నేషనల్గా గత ట్రేడింగ్ సెషన్ రోజున సాగినవి. Inflation in December was even lower than first reported, the government says. యుఎస్లో ఇన్ఫ్లేషన్ కట్టడి కావడం, అనుకున్న దానికంటే కొద్దిగా తక్కువ రావడం ఒక పాజిటివ్ సంకేతం. అలాగే S and P five hundred first time ఐదు వేల పాయింట్ల మార్క్ని క్రాస్ చేసి దానిపైన క్లోజ్ అయింది. అండ్ వరుసగా ఐదో వారంలో కూడా మార్కెట్స్ స్ట్రాంగ్గా క్లోజ్ అవ్వడం, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ స్ట్రాంగ్గా క్లోజ్ అవ్వడం ఒక పాజిటివ్ సంకేతం. Nasdaq one point two percent లాభపడగా Dow Jones మాత్రం ఫ్లాట్, కొద్దిగా నెగిటివ్ బయాస్తో క్లోజ్ అయింది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్ ఇది. ఆయిల్ ఎయిటీ టూ డాలర్స్ పైనే ట్రేడ్ అవుతుంది. Gold two thousand forty dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. ఏషియన్ మార్కెట్స్లో నిన్న Japan's Nikkei hit thirty four year high. కొన్ని మార్కెట్స్ నిన్న పనిచేయని సంగతి మనకు తెలుసు, లూనార్ న్యూ ఇయర్ హాలిడే సందర్భంగా. యూరోపియన్ మార్కెట్స్ కూడా మోస్ట్ ఆఫ్ the markets అన్ని కూడా కొద్దిగా బలహీనంగానే మనకి కనిపించాయి. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఇవి. Bitcoin hits forty seven thousand for the first time since January, rising more than ten percent in a week. And Ukraine Zelensky takes one of his biggest gambles yet by replacing top military commander. And నిన్న రష్యా చీఫ్ ఆయన మాట్లాడుతూ, అంటే యుఎస్కి ఒక ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడుతూ, ఇంకా యుఎస్ నెగోషియేషన్స్ చేయడానికి సిద్ధపడాలి. వ్లాదిమిర్ పుతిన్ ఆయన ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇస్తూ, సో యుక్రెయిన్తో ఇంకా ఎంతకాలం అంటకాగుతారు, రెండు సంవత్సరాలు ఇప్పటికే యుద్ధం పూర్తవుతోంది అన్న వ్యాఖ్యలు చేస్తూ, నెగోషియేషన్స్ కోసం తాను సిద్ధంగా ఉన్నాను, యుఎస్ ముందుకు రావాలి, దిగి రావాలన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు. సో జియో పొలిటికల్ తర్వాత తర్వాత వ్యాఖ్యలు ఎలా ఉంటాయి కూడా ఇంటర్నేషనల్ పరంగా మాట్లాడుకోవాల్సిన అంశం. దేశీయంగా చూస్తే నిన్న ప్రధానమంత్రి మోడీ చేసిన వ్యాఖ్యలు కొద్దిగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. P M Modi says third term to have even bigger decisions, road map to be finalized in twenty thirty days. దాదాపు పదిహేను లక్షల మందితో మాట్లాడి ఒక రోడ్ మ్యాప్ సిద్ధం చేసుకున్నాను. కంప్లీట్ రోడ్ మ్యాప్ ఇది ఇప్పటివరకు చెప్పలేదు, ఫస్ట్ టైం దీని దీని గురించి వెల్లడిస్తున్నాను. రాబోయే ఇరవై ముప్పై రోజుల్లో ఈ రోడ్ మ్యాప్ ఫైనలైజ్ అవుతుంది. థర్డ్ టర్మ్ మూడోసారి Modi three point O and India in third position, అదే వాళ్ళ ఏకైక లక్ష్యం, నినాదంగా ముందుకు సాగుతున్నారు. New India will work at super speed and this is Modi's guarantee అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. సో ఆ బిగ్ బ్యాంగ్ డెసిషన్స్ ఏంటి, సో ఎలా మనల్ని ప్రభావితం చేస్తాయి, ఎలా మార్కెట్స్ని ప్రభావితం చేస్తాయి, ఆ ప్రకటనలు ఏంటి అని చెప్పి ఇప్పుడు కార్పొరేట్ వాళ్ళంతా కూడా ఆసక్తిగా దాని గురించి మాట్లాడుకు మాట్లాడుకుంటుంది, చర్చిస్తోంది. ఈ రోడ్ మ్యాప్ను ముందు పెట్టి జనాల్లోకి ఎలక్షన్స్ కోసం త్రీ పాయింట్ ఓ కోసం వెళ్తారా, లేదంటే ఆ ఇంప్లిమెంటేషన్ అట్లీస్ట్ ఇక్కడ స్టార్ట్ అవుతుందా, అవన్నీ కూడా చాలా ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్నాయి, చూడాలి. నిన్న కొత్త వాళ్ళ జీబీఎస్ గ్లోబల్ బిజినెస్ సమ్మిట్లో ప్రధానమంత్రి మోడీ మాట్లాడారు. New Bharat work at super speed ended curse of incremental thinking. So గతంలో యూపీఏ పాలన మీద ఒక వైట్ పేపర్ శ్వేతపత్రాన్ని తీసుకురావాలని చెప్పి భావించినప్పటికీ రాజనీతి కంటే ముఖ్యంగా రాష్ట్రనీతి ముఖ్యమన్న ఉద్దేశంతో వెనక్కి తగ్గాను, ఇప్పుడు ఇంకా తప్పని పరిస్థితి అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అండ్ స్పెక్ట్రమ్ రాబోతోంది. స్పెక్ట్రమ్ వర్త్ దాదాపు ఐదున్నర లక్షల కోట్ల రూపాయల మేర ఫ్రీ చేయబోతున్నారు. And U P A pushed into fragile five club. So అతి బలహీనమైన ఫ్రెజైల్గా ఉన్న ఐదు దేశాల క్లబ్లోకి భారత్ని గత ప్రభుత్వం నెట్టింది. ఇప్పుడు నాలుగవ అతిపెద్ద అతి బలమైన ఆర్థిక శక్తిగా ఎదగడంలో ఈ ప్రభుత్వం దోహదపడింది అన్నట్టుగా నిర్మలా సీతారామన్ గారు చేసిన వ్యాఖ్యలు. Paytm may switch to third party app mode app third party app mode to keep U P I. So ఇది ఫస్ట్ పేజీలో అంశాలు. మోడీ గురించి ఆల్రెడీ మనం ఇక్కడ డిస్కస్ చేసాం. P S Us led mid and small cap stock sell off on the Lal Street. నిన్న పిఎస్యు స్టాక్స్లో గట్టి సెల్లింగ్ చూసాం. సో పీక్ స్థాయికి వెళ్ళిన తర్వాత మార్కెట్స్లో సెల్ ఆఫ్ కామనే. బట్ పిఎస్యు స్టాక్స్ కూడా మొన్న విజయవాడలో చాలామంది కలిసినప్పుడు మేబీ పిఎస్యు స్టాక్స్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవడం మంచిదేమో, విపరీతంగా పెరిగాయన్న ఒక సంకేతాన్ని, ఒక సలహాని అక్కడ ఇవ్వడం జరిగింది చాలామందికి. సో పిఎస్యు స్టాక్స్లో మంచి ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. సో మెల్లగా ఒక పాయింట్ ఆఫ్ టైంలో, ఏదో పాయింట్ ఆఫ్ టైంలో కొద్ది కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం మంచిది బాగా పెరిగిన తర్వాత. Power Finance Corporation weekly change five percent down, R V N L twelve percent down, Ramco so not P S Us అనుకోవచ్చు, అంటే మిగిలిన మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ పరంగా చూస్తే. S J V N minus one percent, Hindustan Copper minus ten percent, B E M L minus fifteen percent కూడా ఇక్కడ మనం చూడవచ్చు. మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో గట్టి సెల్లింగ్ ప్రెషర్ అయితే వస్తుంది ఈ మధ్యకాలంలో బాగా పెరిగిన స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే. ITC మేబీ ఇక్కడ కొద్దిగా అండర్ పర్ఫామ్ చేయవచ్చు అన్న ఒక సంకేతం చాలా బలంగా ఉంది. దానికి రెండు మూడు ఫ్యాక్టర్స్. గత రెండు బడ్జెట్స్లో ITC గురించి పెద్దగా ప్రస్తావన లేదు టొబాకోకి సంబంధించి. మేబీ ఈ నెక్స్ట్ బడ్జెట్లో ఏదైనా సిగరెట్ స్పేస్కి సంబంధించి ఏదైనా గట్టి నిర్ణయం ఉండొచ్చేమో, ఎందుకంటే రెండుసార్లు వదిలేశారు, ఇంకా మూడోసారి దీని గురించి ప్రస్తావన లేకుండా ఉండకపోవచ్చు అన్న ఒక భయం ఉంది. And stock reasonably or fairly priced. ఒక టొబాకో మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా చూస్తేనేమో జపాన్కి చెందిన కేటీజీ గ్రూప్ ట్వెల్వ్ ఎక్స్తో ట్రేడ్ అవుతుంది, జపాన్ టొబాకో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఎక్స్తో ట్రేడ్ అవుతుంది, అండ్ బ్యాట్ కూడా థర్టీన్ ఎక్స్తో ట్రేడ్ అవుతుంది బ్రిటిష్ అమెరికన్ టొబాకో. బట్ ఇక్కడ ITC మాత్రం ట్వంటీ ఫైవ్ ఎక్స్తో ట్రేడ్ అవుతుంది. ఆ లెక్కన వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా ఎక్స్ ఎక్స్టెన్స్ ఎక్స్టెన్సివ్ వాల్యుయేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ దీనికి తోడు ITCలో ఒక నాలుగు శాతం వాటా విక్రయించాలి దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలకి అని చెప్పి ఈ British American Tobacco company BAT కూడా భావిస్తుంది. దాంతో ఒక ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ మార్కెట్లోకి వస్తుంది, ఫ్లోట్ పెరుగుతుంది. అండ్ మనకి వాల్యుయేషన్స్ కొద్దిగా ఎక్స్టెన్సివ్గా ఉన్నాయి. మూడు, బడ్జెట్ నుంచి ఏమైనా ముప్పు ఉండొచ్చేమో అన్నది ఒక త్రీ ఫ్యాక్టర్స్ కారణంగా ఇక్కడ నుంచి కూడా కొద్దిగా స్టాక్లో సెల్లింగ్ రావచ్చేమో అన్న ఒక భయాలు అయితే ఉన్నాయి. అండ్ టెక్నికల్గా చూస్తేనేమో లోయర్ టాప్ ఫార్మేషన్ ఒకటి జరిగింది, ఒక బ్రేక్ డౌన్ లాంటి సినారియో ITC లో ఉంది అని చెప్పి టెక్నికల్ అనలిస్టులు భావిస్తారు. ఇవన్నీ బిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్ని కి స్టాక్ని తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే స్టాక్ అయితే ఒక థర్టీన్ పర్సెంట్ అండర్ పర్ఫామ్ చేసింది, సెల్లింగ్ కూడా వచ్చింది ఆ స్టాక్లో ITC లో. India to be number one auto manufacturing hub in five years. రాబోయే ఐదేళ్ల కాలంలో దేశం ఒక అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారబోతోంది అన్నట్టుగా నితిన్ గడ్కరీ గారు చేసిన వ్యాఖ్యలు. లాజిస్టిక్స్ విషయంలో, ఆటోమొబైల్ విషయంలో, అలాగే టెస్లా ఇండియా వస్తే వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి అవసరమైన సాప్స్ని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ప్రభుత్వం ఉంది. ఏదైతే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్లో భాగంగా పిఎల్ఐలో అని కూడా ప్రభుత్వం ఒక సంకేతాన్ని ఇచ్చింది. Any D G C A move to rein in air fares may not succeed. So parliament panel report ఒకటి, పెరుగుతున్న ఎయిర్ ఏవియేషన్ ధరలు, ఏవియేషన్ టికెట్ ధరల కారణంగా ఏదన్నా ఒక ఆంక్షలు విధించాలేమో అన్న ఒక ఆలోచన చేస్తున్నారు. బట్ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో డిమాండ్కి తగ్గట్టు సప్లై కూడా లేని ఈ కారణంగా ఇలాంటి ఏదన్నా డిస్టర్బెన్సెస్ వస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా మనకి ఇబ్బంది ఎదురవుతుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మనం గ్రో అవుతున్న తరుణంలో ఫారిన్ కంపెనీస్ రావడానికి, ఇన్వెస్ట్ చేయడానికి కూడా కొద్దిగా ఆసక్తి చూపించకపోవచ్చు ఇక్కడ రెస్ట్రిక్షన్ రెస్ట్రిక్షన్స్ ఎక్కడైతే ఉంటాయో. సో అందువల్ల నిన్న కొద్దిగా స్పైస్ జెట్, ఇండిగో లాంటి వాటిలో కొద్దిగా బలహీనత వచ్చినప్పటికీ కూడా మేబీ మేబీ ఎక్స్పర్ట్స్ చెప్తున్న దాని ప్రకారం ఇలాంటి మూవ్స్ అనేది, అంటే ఇలాంటి ఎయిర్ ఫేర్స్ మీద రెస్ట్రిక్షన్స్ అనేది కుదిరే అవకాశం లేదు ఫ్రీ ఫ్లోట్ are free ఎకానమీలో. కాబట్టి ఇది పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు ఇండిగో లాంటి వాటి మీద లాంగ్ రన్లో అనేది ఒక సంకేతం. బంధన్ బ్యాంక్ ప్రాఫిట్స్ రెండు రెట్లు పెరిగి ఏడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలుగా నమోదైంది. ఇండియా వర్సెస్ చైనా మరొక అంటే హాంకాంగ్ సంబంధించి వాల్యూమ్స్ పరంగా చూస్తే వాటిని కూడా మనం క్రాస్ చేయడం జరిగింది. దాదాపు పదహారు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వన్ మంత్ యావరేజ్ ఉంది మనం వాల్యూమ్స్ పరంగా both N S E and B S E. At the same time Hong Kong average పదమూడు పాయింట్ ఒక బిలియన్గా ఉంది ఒక రోజుకు సంబంధించి. ఆశీష్ కచోలియా రీసెంట్గా లిస్ట్ అయిన ఒక స్టాక్లో వాటా కొనుగోలు చేశారు, దాదాపు ఏడు కోట్ల రూపాయలు పెట్టి. మెగాథర్మ్ అన్న స్టాక్లో ఆయన ఇన్వెస్ట్ చేశారు. ఈ స్టాక్ ఫైవ్ పర్సెంట్ అప్పర్ సీలింగ్లో లాక్ అయింది. నూట ఎనిమిది శాతం ప్రీమియంతో స్టాక్ లిస్ట్ అయింది. ఆ లిస్ట్ అయిన తర్వాత కూడా స్టాక్ ఒక ముప్పై మూడు శాతం మేర వాళ్ళ ప్రైస్ నుంచి స్టాక్ అయితే పెరిగింది. ప్రస్తుతం టూ ఫిఫ్టీ టూ దగ్గర స్టాక్ ట్రేడ్ అవుతుంది. మోస్ట్లీ ఇదంతా కూడా తీసుకున్న డబ్బులంతా కూడా వాళ్ళ క్యాపిటల్ అవసరాల కోసం, వర్కింగ్ క్యాపిటల్ రిక్వైర్మెంట్స్ కోసం వాడుకున్నారు కాబట్టి సో గ్రో అవ్వడానికి, బిజినెస్ గ్రో అవ్వడానికి కారణం ఉంది. అండ్ మేజర్గా వీళ్ళు induction heating and melting products లో ఉన్నారు, ఒక నిష్ సెగ్మెంట్లో ఉన్నారు కాబట్టి గ్రోత్ పొటెన్షియల్ ఎక్కువగా ఉంది అన్న ఉద్దేశంతో ఆశీష్ కచోలియా ఈ స్టాక్ని బై చేశారు. అండ్ ఈ మధ్యకాలంలో ఇతర ప్రముఖులు స్టాక్స్లో వాటాలు తగ్గించుకున్న వాటిల్లో రేర్ ఎంటర్ప్రైజెస్ నజారా టెక్నాలజీస్లో పది శాతం నుంచి తన వాటాను తొమ్మిది శాతానికి తగ్గించుకుంది. సునీల్ సింఘానియా రాజశ్రీ పాలీప్లాక్ పాలీప్యాక్లో నాలుగు పాయింట్ మూడు నుంచి ఒక శాతానికి తన వాటాను తగ్గించుకున్నారు. ఆశీష్ కచోలియా ఎస్జేఎస్ ఎంటర్ప్రైజెస్లో మూడు పాయింట్ రెండు శాతం నుంచి ఒక్క శాతానికి తన వాటాను తగ్గించుకున్నారు. విజయ్ కేడియా మహీంద్రా హాలిడేస్లో ఒక శాతం హోల్డింగ్ నుంచి బిలో ఒక శాతానికి తగ్గించుకున్నారు. మనీష్ పోబ్రాయ్ రెయిన్ ఇండస్ట్రీస్లో నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉన్న వాటాను ఏడు శాతానికి పెంచుకున్నారు. డాలీ ఖన్నా మాంటే కార్లో ఫ్యాషన్స్లో ఒకటి పాయింట్ తొమ్మిది శాతంగా ఉన్న వాటా ఒక శాతానికంటే తక్కువ తగ్గి ఒక శాతానికంటే దిగువకు వచ్చింది. సో ఈ స్టాక్ ఒకటి కొద్దిగా మరొకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. వార్బర్గ్ పింకస్ కళ్యాణ్ జ్యువెలర్స్లో నా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వాటా తగ్గించుకుంది. దాదాపు మూడు వేల కోట్ల రూపాయల మేర సొమ్ము చేసుకుంది. పెద్ద కంపెనీస్ అన్ని కూడా మంచి ప్రీమియంలో బయటపడుతున్నాయి. అండ్ పేటీఎం ఈ ఫియాస్కో జరగక ముందే సాఫ్ట్ బ్యాంక్ కొద్దిగా వాటాలు అమ్ముకుందన్న ఒక వార్తలు కూడా ఉన్నాయి. So first power corrupts absolute, power corrupts absolutely అనేది ఒక మాట. సో ముందుగానే అంటే ఇలాంటి పవర్ ఉంటే ఇలా ముందుగా ముందుగానే బయటపడేందుకు స్కోప్ వాళ్ళకి దొరుకుతుంది పెద్ద పెద్ద వాళ్ళకి. సో చివరికి రిటైల్ ఇన్వెస్టర్స్ని సర్వనాశనం దుంపనాశనం చేస్తే ఇది మనం చూస్తూనే ఉన్నాం. Paytm readies advisory panel R F P for auditors. So SEBI ex chief Damodaran గారు ఈ కమిటీని హెడ్ చేయబోతున్నారు. ఏదో విధంగా ఈ కష్టకాలం నుంచి బయటపడడానికి పేటీఎం ప్రయత్నాలు చేస్తోంది. అట్లీస్ట్ ఇదన్నా వాళ్ళకి ఏదైనా కలిసి వస్తుందేమో చూడాలి. ఇండిపెండెంట్ డైరెక్టర్స్ ఇప్పుడు రెడ్ ఫ్లాగ్స్ చేస్తున్నారు. అంటే ఇంతకాలం ఏం చేస్తున్నారు మరి, నిద్రపోతున్నారేమో. ఒక్కసారిగా ఇప్పుడు ఈ విషయాలు బయటకు వచ్చినప్పుడు when it rains it pours అన్న ఒక ఒక మాట కూడా ఉంది. అంటే ఏదన్నా చిన్నది వచ్చినప్పుడు ఒకేసారి అందరూ కలిసి మీద పడిపోతారు. అంతకాలం నిద్ర నటిస్తున్నారో నిద్రపోతున్నారో తెలియదు. ఇప్పుడు ఒక్కసారి వీళ్ళందరూ బయటకు వచ్చి తమ పాతివ్రత్యాన్ని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇలాంటివన్నీ ముందే తెలిసింటే అట్లీస్ట్ రిటైల్ ఇన్వెస్టర్స్ అన్న బయటపడే స్కోప్ ఉండేది. అసలు ఏదో జరుగుతుందేమో అన్న భావన జనాలకు కూడా తెలిసేది. జపాన్ సాఫ్ట్ బ్యాంక్ ఒక పది శాతం మేర హిట్ తీసుకుంది పేటీఎం నష్టాల కారణంగా అన్నది ఒక వార్త. Hero MotoCorp Q three profits యాభై ఒక్క శాతం మేర పెరిగాయి. అండ్ హుందాయి మెగా ఐపీఓ కోసం J P Morgan, Citi and H S B C కంపెనీస్ని అడ్వైజర్స్గా తీసుకుందన్నట్టుగా వార్త. సో ఇవి వీకెండ్ రోజున మేజర్ న్యూస్. అలాగే పదే పదే చెప్తున్నట్టు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున హండ్రెడ్ డేస్ మెంటర్షిప్ కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరికి అతి ఉపయుక్తమైన చాలా ఉపయోగపడే ప్రోగ్రామ్ ఇది. ఖచ్చితంగా మీరు ఎన్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ట్రేడర్ కావాలి, ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి అండ్ ఇన్వెస్టర్గా కూడా యాక్టివ్ ఇన్వెస్టర్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి అంటే ఎక్కడ ఎంట్రీ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ తీసుకోవాలి, షార్ట్ టర్మ్ కోసం ఎలా మనం ప్లాన్ చేసుకోవాలన్న అంశాలు కూడా మీరు ఈ కార్యక్రమంలో తెలుసుకోవచ్చు. ఫ్యూచర్స్ గురించి, ఆప్షన్స్ గురించి, సో what not, మార్కెట్లో ఏవేవ అంశాలు అయితే ఉన్నాయో, ఎక్కడెక్కడ స్కోప్ ఉందో అవన్నీ కూడా మీకు నేర్చుకునే అవకాశం. దాదాపు నాలుగు నెలల పాటు మీకు తర్ఫీదు ఇచ్చే ప్రయత్నం. సో చాలామంది బెనిఫిట్ పొందారు, మీరు కూడా బెనిఫిట్ పొందాలని పొందుతారని భావిస్తున్నాను. Thank you so much.